abn andhrajyothi ఛానల్లో ప్రముఖ జర్నలిస్ట్ వెంకటకృష్ణ నిర్వహించిన చర్చా కార్యక్రమం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డిపై ఉన్న కేసుల విచారణలో జరుగుతున్న జాప్యం, అలాగే ఈ విషయంపై tdp అధినేత chandrababu naidu సీరియస్ గా లేరన్న అంశాలపై వెంకటకృష్ణ తన ఫ్రస్ట్రేషన్ను వెళ్లగక్కారు. ఈ చర్చలో కేసుల పురోగతిని ఏదో అదృశ్య శక్తి అడ్డుకుంటుందని వెంకటకృష్ణ వ్యాఖ్యానించడం గమనార్హం. కేసులన్నీ కేవలం డైల్యూట్ ఆటగా మారాయని, వాటిలో ఎలాంటి స్పష్టత రావడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో జగన్ రోడ్డెక్కితే 20,000 మంది జనం ఎట్లా వస్తారండి అని ప్రశ్నిస్తూ సాగింది. ఈ పరిణామాలన్నీ ఎల్లో విశ్లేషకుడి ఫ్రస్ట్రేషన్ గా అన్వయించుకోవచ్చని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. అధికార పార్టీపై ఉన్న కేసుల విషయంలో న్యాయపరమైన ప్రక్రియలో జాప్యం జరుగుతోందని, ప్రతిపక్షం కూడా ఈ అంశాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లడం లేదనేది వెంకటకృష్ణ ప్రధాన ఆరోపణగా కనిపిస్తోంది. గతంలో కూడా జగన్ కేసుల విషయంలో వెంకటకృష్ణ అనేక విశ్లేషణలు చేశారు. అయితే తాజా చర్చలో ఆయన వ్యక్తం చేసిన అసహనం తీవ్ర నిరాశను స్పష్టం చేస్తోంది. ఈ చర్చ ఏపీ రాజకీయాల్లో మరింత హీట్ను పెంచే అవకాశం ఉంది. జగన్ కేసుల జాప్యంపై ప్రతిపక్షాలు మరింత దూకుడుగా వ్యవహరిస్తాయా లేదా అన్నది వేచి చూడాలి. వెంకటకృష్ణ ఫస్ట్రేషన్ వెనుక ఉన్న అసలు కారణాలేమిటి? ఈ వ్యాఖ్యలు ఏపీ రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి.
అదృశ్యశక్తి ఆపుతుందండి. జగన్మోహన్ రెడ్డికి రక్షణ ఉంది. ఇప్పుడు మద్యం కేసు కూడా నేను చెప్తున్నాను చూడండి, డైల్యూట్ అయిపోయింది ఇది. ఇప్పుడు చివరికి ఏమిటి, ఓటర్లకు డబ్బులు పంచుతారని కాటికి వచ్చింది. ఇప్పుడు ఓటర్లకు డబ్బులు పంచుతారా కేసు నిలబడదండి, అది నిలబడదు. అది ఆ రకంగా డైల్యూట్ అయిపోయింది. ప్రధానమైన అందరి దేశం ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఏ ఒత్తిళ్లు కారణం కావచ్చు. పోలీసు వాళ్ళది ఏముందండి, పోలీసు వాళ్ళు ఇప్పుడు చెప్పమనండి గంటలు లాక్కొని వస్తారు. పోలీసు వాళ్ళది కాదు, రాజకీయ నిర్ణయంలో పొరపాటు తప్ప రాజకీయ నిర్ణయం సిద్ధంగా లేదు. భయపడుతుండొచ్చు, అతనికి అడ్వాంటేజ్ వస్తుంది, జనమంతా మరి ఆ వైపు వేస్తారేమో అని భయం ఉందో, అదృశ్యశక్తి ఆపుతుందో, ఏమైనా మీ పరిపాలన సర్దిద్దుకోండి. ఎందుకు ప్రజల్లో ఇప్పుడు నేను చెప్పడం అంటే సిపిఎం వాళ్ళు చెప్పినారు అనొచ్చు, అందరు చెప్తున్నారు కదా, ఈమె సర్వేలు చెప్తున్నాయి కదా ప్రజల్లో అసంతృప్తి క్రమంగా ప్రారంభమవుతుందని. ఎందుకు అది ఎందుకుంది అనేటువంటి ఆత్మహత్య చేసుకొని ప్రజలకు వీళ్ళు పోతే ఎట్లొస్తారండి? 30,000, 40,000, 10,000, 20,000 ఎట్లొస్తారు? గవర్నమెంట్ కనుక ఖచ్చితంగా ఉండి పోలీసును